ఉమ్మడి జిల్లాలోని పర్యాటక రంగాన్ని అభివృద్ధి పరచాలని రచయిత ఖండవిల్లి వీరభద్రం పేర్కొన్నారు. కాకినాడ గాంధీనగర్ పార్కులో చెట్లు పెంచామన్నారు. దొంగతనాలు అరికట్టేందుకు తీసుకోవాల్సిన విధి విధానాలపై పుస్తకాన్ని రచించినట్లు చెప్పారు. అదేవిధంగా కాకినాడలో హోప్ ఐలాండ్ అభివృద్ధి పరిచినట్లయితే టూరిజం బాగా అభివృద్ధి జరుగుతుందని తెలిపారు. కాకినాడ ప్రతాప్ నగర్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇప్పటికే వచన పద్య కవిత రత్నములు పుస్తకాలను రచించడం జరిగిందన్నారు. మధ్య రత్నములు సమాజ రాజకీయ ప్రక్షాళన పేరుతో త్వరలోనే మరో పుస్తకాన్ని రాస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో మట్టా ప్రకాష్ గౌడ్, గొడ్ల అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ఖండవిల్లి వీరభద్రం. నేను పిఆర్ఆర్ డిగ్రీ కాలేజీలో వ్యాయామ అధ్యాపకుడిగా పనిచేసి గత 24 సంవత్సరాల క్రితం రిటైర్ అవ్వటం జరిగింది. నేను మొట్టమొదటి నుంచి సమాజం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండేవాడిని. 40 సంవత్సరాల క్రితం మా సమాజ వర్గానికి ఎన్నో పనులు చేయటం జరిగింది. ఆ టైంలో ప్రతి మండలం యొక్క నాయకత్వం చేకూర్చడం కానీ, తర్వాత జనాభా సేకరణ కానీ, కులవృత్తిని ఆధునికంగా చేయటం కానీ, తుఫాను వస్తే వాళ్ళకి డబ్బులు పంచిపెట్టడం కానీ, ఖాదీ బోర్డు ద్వారా లోన్లు ఇప్పించడం కానీ, జిల్లాలో ఎన్నో తగులు తీర్చడం కానీ ఆ రోజుల్లో చేయటం జరిగింది 40 సంవత్సరాల క్రితం. అదేవిధంగా అదే వరవడిలో పిఆర్ డిగ్రీ కాలేజీకి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఎన్నో కార్యక్రమాలు చేశాను. ముఖ్యంగా మీకు నేను చూపిస్తున్నాను చేసిన కార్యక్రమాలు మీ విలేకరులందరికీ కూడా 2015లో మన నేపాల్లో భూకంపం వచ్చింది. ఆ భూకంపం వచ్చినప్పుడు గాంధీ పార్కులో 10,000 రూపాయలు పోగు చేసి లయన్స్ వారి ద్వారా పంపించడం జరిగింది అని తెలియజేస్తున్నాను. అదేవిధంగా గాంధీ పార్కులో 10 సంవత్సరాల క్రితం గానుగ మొక్కలు పెంచడం జరిగింది. కొని అక్కడ నేను నాటించి నీళ్లు రోజు నేనే పట్టుకెళ్ళి పోసి ఈ రోజున ఈ పెద్ద వృక్షాలుగా తయారైంది కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా 10 గానుగ మొక్కలు కూడా, 10 వేప మొక్కలు కూడా గాంధీ పార్కులో వేయటం జరిగిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గాంధీ పార్కు బాగా చేయాలనే ఉద్దేశంతో, బాగా శుభ్రం చేస్తున్న ఉద్దేశంతో వారికి కృతజ్ఞతలుగా నేను వారికి ప్రతి ఒక్కరికి ఒక చీర పెట్టడం జరిగింది గాంధీ పార్కులో. ఆ విధంగా నేను ఆ రోజుల్లో చేశాను. మాకు విద్యా వాలంటీర్కి ఇక్కడ తాతగారు వస్తుంది, ప్రతిరోజు కూడా నడిచి వస్తుందన్న ఉద్దేశంతో ఆ అమ్మాయికి సైకిల్ కొని తొందరగా తిరుగుద్దని సర్వీస్ చేస్తుందన్న ఉద్దేశంలో అమ్మాయికి సైకిల్ కొని ఇవ్వటం కూడా జరిగిందని మీకు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా కులవృత్తిని ఆధునికం చేయాలనే ఉద్దేశంతో ఆ రోజుల్లో ఈ స్టాండ్ తయారు చేశాను. 40 సంవత్సరాల క్రితం వాటర్ ఫిల్టర్ తయారు చేశాను. ఇది వాటర్ ఫిల్టర్ మట్టితోటి తయారు చేసింది. ఇది మట్టితోటి తయారు చేసిన వాటర్ ఫిల్టర్. ఇదంతా మట్టితోటే ఇందులో క్యాండిల్స్ కూడా ఉంటాయి, రామా ఫిల్టర్ క్యాండిల్స్ లాగే. స్టాండ్లో పెట్టిన మట్టి ఫిలైబుల్ ఇవన్నీ కూడా ఆ రోజుల్లో చేయటం జరిగిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను కొన్ని ప్రయోగాలు చేశాను. ఆ ప్రయోగాలు మీకు తెలియజేయాలన్న ఉద్దేశంతో
మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయాలి.
ఈ సమావేశం ఏర్పాటు చేసి అప్పుడే వారం 10 రోజుల నుంచి మన కొల్లాబత్తుల అప్పారాన్ని కోరటం జరిగింది. ఆయన సహకారం లేకపోతే నేను చేయలేను. అదే విధంగా గౌడ్ గారికి నా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. కొన్ని సమాజంలో చేశాను. అవి ఏంటంటే దొంగతనాలు అరికట్టుట. నా పుస్తకంలో కూడా రాశాను. దొంగతనాలు ఏ విధంగా అరికట్టవచ్చు, సాధారణంగా ఎంత గస్తీ తిరిగినా సరే, పోలీసులు ఎంత గస్తీ తిరిగినా సరే దొంగతనాలు ఆగటం లేదు. ఆ దొంగతనాలు ఏ విధంగా అరికట్టాలంటే, ఒక వీధి ఉందనుకోండి, ఆ వీధిని ఒక యూనిట్గా తయారు చేయాలి. 30 కుటుంబాలు కానీ ఒక 20 కుటుంబాలు కానీ ఉంటాయి ఆ వీధిలో. ఆ వీధిలో అందరినీ కూడా ఒక అపార్ట్మెంట్ ద్వారా దగ్గరికి కానీ ఒక ఇంటి దగ్గర కానీ చేర్చాలి. ఎవరి ద్వారా ఇద్దరు కానిస్టేబుల్స్ కానీ లేకపోతే ఆ కార్పొరేటర్ కానీ వార్డు మెంబర్ కానీ ఇద్దరు మొత్తం అందరినీ కూడా ఇక్కడ చేరితే దొంగతనాలు ఎలాగ అరికట్టాలో నేను చెప్పాను. ప్రతి ఒక్కరికి విజులు కొనుక్కోమని చెప్పాను. విజులు, ఆ విజులు దగ్గర పెట్టుకుని ప్రతి ఒక్కరి దగ్గర పెట్టుకుంటే మీకు ఏదైనా అలజడి జరిగి ఏదైనా దొంగ ప్రవేశించినప్పుడు అలజడి జరిగినప్పుడు వాళ్ళు విజులు గట్టిగా వేస్తారు. ఆ విజులు వేయగానే పక్క వాళ్ళు కూడా అదే విధంగా విజుల్ని గట్టిగా చేయటానికి అవకాశం ఉంటుంది. ఆ వీధిలో వాళ్ళంతా కూడా విజిల్స్ వేసుకుంటూ పైగా వచ్చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా దొంగతనాలు అరికట్టవచ్చని నా పుస్తకంలో, నేను రాసిన పుస్తకంలో తెలియజేయటం జరిగింది. అది ఆ విధంగా చేస్తే కొంతవరకు తగ్గొచ్చు, అంతేగాని పూర్తిగా తగ్గడానికి అవకాశం లేదు. పోలీసు డిపార్ట్మెంట్ తెల్లవాళ్ళు తిరుగుతున్నారు, గస్తీ తిరుగుతున్నారు, కానీ ఏదో మూల ఈ దొంగతనాలు జరుగుతున్నాయి. ఆ దొంగతనాలు జరగకుండా అరికట్టాలంటే ఎవరి మట్టిగాళ్ళు ప్రవేశించి విజిల్స్ ద్వారా అరికట్టవచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన హోప్ ఐలాండ్ని ఎప్పుడో మన కలెక్టర్ గారికి నేను ఇచ్చాను. ఒక్క పైసా పెట్టుబడి లేకుండా దేశంలో పెద్ద టూరిస్ట్ నెంబర్ 1గా హోప్ ఐలాండ్ తెచ్చుకోవచ్చు. దాన్ని కాకినాడ రత్నద్వీపంగా నేను పేరు పెట్టాను. దాన్ని ఏ విధంగా మీకు తెలుసు, ఇంగ్లాండు ఫ్రాన్సు ఏ విధంగా కింద నుంచి ఏనాడో సొరంగాలు పెట్టారు. ఆ విధంగా మన కాకినాడ నుంచి అక్కడ వరకు సొరంగం పెట్టి ఈ కార్లు వెళ్ళేలాగా బస్సులు వెళ్ళేలాగా ఏర్పాటు చేస్తే, అక్కడ ఆధునిక కార్యక్రమాలు అన్నీ చేస్తే మన మాల్దీవులు, కేరళ, ఈ మా గోవా మాదిరిగా కాటేజీలు కట్టి క్యూబా సిస్టమ్ ఏర్పాటు చేస్తే హోప్ ఐలాండ్ ఒక గొప్ప టూరిస్ట్ ప్రదేశంగా తయారవుద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాకినాడ పట్టణం బాగా డెవలప్ అవుతుంది, ఇక్కడ అన్ఎంప్లాయ్మెంట్ తీరుతుంది, ఎంతోమందికి ఉపాధి దొరుకుతుందని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఆ విధంగా డెవలప్ చేయమని నేను అందరికీ ఇచ్చేది మెమోరాండం ఇచ్చాను, కానీ ఏదీ జరగలేదు. మీ ద్వారా నాకు జరిగితే నేను చాలా సంతోషిస్తాను.